3 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
రంగు మేడల్ల చక్రవర్తి మారిన దశలు సంబరపడుకుంటా సంతోషపడుకుంటా రంగు రంగుల బాలు రంగు త్రుటీల బాలు సుట్టేడు కోటలు సూర్యాది లోగిళ్ళు పలుకు పలుకు మెంతలు బంగారు భవనాలు. భవనాల లోపల ఉన్నది ఆదిల దమయంతి దేవి. అయ్యో ఆ తల్లి బేడికి రా ఓ దేవుడా,
దమయంతి బేటికి రా ఓ దేవుడా,
అయ్యో దమయంతి బేడికి రా నారాయణ,
దమయంతి బేటికి రా నారాయణ,
నా దాసి వాళ్ళు ఏరవచ్చే ఓ దేవుడా,
దాసి వాళ్ళు ఏరవచ్చే ఓ దేవుడా,
నా తల్లి రావు దమయంతి దమయంతి రా,
నా తల్లి రావు దమయంతి దమయంతిరా,
నా ఏమిటమ్మ కన్నా తల్లి ఓ మహిళ,
నా ఏమిటమ్మ కన్నా తల్లి ఓ మాయిలా.
రంగుల బాలు లోపల ఉన్న కన్నా తల్లి దమయంతి దేవి వేడికి ఏడుగుల పరంగ దాశలు ఏరవచ్చనా. ఓ తల్లి దమయంతి దేవి, నిత్తా నగర వేల చక్రవర్తి మహారాజాట అమ్మని చూడటానికి వచ్చి నీ తోడి మాట చెప్పు అన్నాడమ్మా.
దాసి ఏంది
అమ్మా దమయంతి దేవి, నిశ్చితా నగర చక్రవర్తి మహారాజు వచ్చిందాట, వచ్చిండు అమ్మా నీ తోడి మాట చెప్పు అన్నాడమ్మా.
వచ్చిందా చెప్పు అన్నాడా? దాసి వచ్చిందా?
ఓ వచ్చిందమ్మా.
కుర్చేసి కూర్చుంటే పెట్టిందా?
ఓ రెండు రెండు కుర్చీలు వేసుకుంటాడు బాబా.
టీ కాఫీలు ఇచ్చిందా? ఓ ఎందుకు ఇయ్యలేదు?
టీ కాఫీ ఏది ఆడెవడో గోసిగా మాకే
ఏ ఏమిటి దాసి బిడ్డలు ఏమనుకున్నారు? చేసుకోవే నా భర్త, చేసుకోవే నా భర్త ఉన్నాడు.
కాబోయే
బావ అయితే రాబోయే కాలానికి కాబోయే నా భర్త.
నీకు బావ ఎందుకైతేనే రాబోయే కాలానికి కాబోయే నా భర్త
అయ్యో నీకు నీ భర్త మా బావ కాదా?
ఎట్లయితే మీ దాసులను దొరుసాన్ని.
అయ్యో ఇక మీకేం ఎక్కువ ఉన్నది, మాకేం తక్కువ ఉన్నది.
అలా చిన్నవాడు అవుతాడు.
హరి కన్నతది ఏడేడు మేడలకు వచ్చింది. తడివి తడివి తానం చేసింది. 10,000 పట్టుచీర కట్టుకొని 5,000 అద్దాలు జాకెట్ దొరుకుకోని 7 వారాల సొమ్ములు పెట్టుకుని కొత్తగా పెళ్లి చూపులు నా భర్త వచ్చిండాడు అనుకోని ఈ అందంగా ముస్తాబైంది. సంబరపడి సంతోషపడి చెంబుతో ఉత్కాలు పట్టుకోని ఆడవిల్ల దమయంతి దేవి ఎట్లా బయలు వస్తున్నది చక్రవర్తి వేడికి ఎట్లా పోతున్నది?
బావా
బాలపోత ఉన్నదమ్మా వెలుగొగ్గలాలి, శల్యపోత ఉన్నదమ్మా
బాలబోత ఉన్నదమ్మాల మొగ్గలాలి, చెయ్యబోత ఉన్నదమ్మాల మొగ్గలాలి,
బాలపోత ఉన్నదమ్మా వెలుగొగ్గలాలి, శల్యపోత ఉన్నదమ్మా వెలుగొగ్గలాలి.
తీయ బాలబోత ఉన్నదమ్మాల మొగ్గలాలి, చెయ్యబోత ఉన్నదమ్మాల మొగ్గలాలి,
బాలంటే బాలగాలే వెలుగొగ్గలాలి, బంగారి బొమ్మ రీతులాలు ఒగ్గలాలి.
తీయ బాలంటే బాలగాదుల మొగ్గలాలి, బంగారు బొమ్మ రీతుల మొగ్గలాలి,
ఈ సముద్రములు కాలు బట్టి వెలుగొగ్గలాలి, చేతులు వల్లి బట్టి లాలు
మగ్గలాలి
చెముడు బట్టి మొగ్గలాలి, చేదాని వాళ్ళు బట్టి మొగ్గలాలి,
గంటల దారు వాజాలు ఒగ్గలాలి, ఆకలి దాటి అది లాలు ఒగ్గలాలి.
గంటల దర్వాజాలు మొగ్గలాలి, ఆ క్రమంగా దాటిన మొగ్గలాలి.
ఇక గంటల
ఇక గంటల దర్వాజాలు మొగ్గలాలి, ఆ క్రమంగా దాటిన మొగ్గలాలి.
ఇక ముగళ్ళ దర్వాజాలు వగ్గలాలి, అమ్ముతున్న దాటినాది ఇల్లాలు వగ్గలాలి.
ఇక ముగల్ల దర్వాజాలు మొగ్గలాలి, ఆ ముదుంగ దాటిన మొగ్గలాలి.
ఇక చక్రవర్తి బేడికి వచ్చేనా?
ఇక చక్రవర్తి బయటికి వచ్చేనా.
చక్రవర్తి బేడికి వచ్చింది. వంగి పాదాలు మొక్కుతున్నది దమయంతి దేవి.
ఆ చక్రవర్తి మహారాజు ఎట్లయినా రాబోయే కాలానికి కాబోయే నా భర్త అవుతాడు కావచ్చు, నా భర్తేనా, నాకేమో తప్పున్నది, నా భర్త కాళ్ళు మొక్కుతానా అని చక్రవర్తి కాళ్ళు మొక్క ఉరికత్తంది దమయంతి.
ఇగో మంచిది 2 రోజులు వచ్చింది తొందరగా.
చక్రవర్తి మహారాజు ఆ పిల్ల కాళ్ళు మొక్కడానికి వస్తే దూరం దూరం జరుగుతున్నాడు. ఆ చక్రవర్తి మహారాజు దూరం దూరం జరుగుతుంటే ఆ దమయంతి ఏమంటున్నది, ఎందుకొరకయ్యా మన అంశ కలిపిన జంట, నువ్వే నాకు భర్తవు, నేనే నీకు భార్యను, నేను కాళ్ళు మొక్క వస్తాంటే దూరం దూరం జరుగుతున్నావు, నువ్వు ఎందుకొరకు బాధపడుతున్నావు, ఎందుకొరకు? చిలక లాంటి మొక్కు చిన్న వేయింది, అంశ లాంటి మొక్కు వాడిపోయిన సందమున దెబ్బలు కొట్టిన మాడుల దేహంతో చిన్న ఉచ్చుకున్నావు అన్నది. దమయంతిని చూస్తంటే ఆ రంభా ఊర్వశి మేనక తిలోత్తమ కన్నా 1000 రెట్లు అందంగా ఉన్నది. పాపకార్య దేవేంద్రుని కళ్ళల్ల కంపగొట్ట, గింత మంచి భార్య నేను నా భార్య అయితే అనుకున్న గాని వాళ్ళ పాపకార్య దేవేంద్రుడు ఏబట్టి మేము దూరం అయ్యే కాలం వచ్చనా అని నీలారి కళ్ళల్లా నీళ్లు తిరుగుతన్న ఈ పిలగానికి గవ్వలాంటి కళ్ళకు రవలోల సినుకులు అడుగుతున్నాడు ఆ చక్రవర్తి మహారాజు. మనసు లోపల పిల్ల మీద ప్రేమ ఎక్కువైంది, పిల్ల మీద ప్రేమ ఉన్నది కానీ పాపకారి ఆ దేవేంద్రునికి భయపడ్డాడు. వాడు ఒకవేళ ఇట్లా ఇక్కడ చెప్పకపోతే నా ప్రాణమే తీస్తాడు కావచ్చు అనుకోని, ఏమిటమ్మ దమయంతి దమయంతి,
నా ఏమిటమ్మ దమయంతి దమయంతి,
నా ఏమిటమ్మ దమయంతి దమయంతి,
నా ఏమిటమ్మ దమయంతి దమయంతి,
నేను నీకు భర్తను కాదు, ఇక నిన్ను చేసుకునేటోడు దమయంతి,
ఇక నిన్ను చేసుకున్నాడు దమయంతి,
ఆ దేవేంద్ర మహారాజు దమయంతి
ఆ దేవేంద్ర మహారాజు దమయంతి.
నా వేడికి వచ్చిండు, నువ్వేమనిరా? ఆ దమయంతిని పెళ్లి చేసుకునేటోని ఆనాడు ఆ పిల్ల పుట్టినాడే పొత్తుల విడియాలు పెట్టుకొని వచ్చిన దేవతలు మెచ్చిన పిల్ల పిల్ల దమయంతి చేసుకుంటే నేను పెళ్లి చేసుకోవాలి, నువ్వెవనివని చెప్పి నన్ను బెదిరించిండు. రాబోయే కాలానికి కాబోయే నీ భర్త దేవేంద్ర మహారాజు అన్నాడు.
దమయంతి, నేను నీకు భర్తను కాదు అనుకున్నట్టే జరుగుతుందా? అనుకున్నట్టు అయితయా? మరి అవ్వయ్య రాజులు పెళ్లి సంబంధం చూస్తే మరి పెళ్లి టైం కన్నా కొన్ని కొన్ని పెళ్లిలు అటువంటి ఒక విచ్చుకపోతాయి. ఆ మరి వారం రోజుల్లో విడాకులు అవుతాయి. అట్లా మన పెళ్లి అయిందనుకో, ఆగో నా మీద మనసు కొట్టేసుకోమన్నాడు ఆ చక్రవర్తి మహారాజు. నా మీద మనసు కొట్టేసుకో, ఆ దేవేంద్రుడు నీకు భర్త.
గుండెలకు వెలువలే కార్యాలు జల్లు అన్నయాట. అయ్యో భగవంత, అందమైన పిలగాడు, అందమైన వరుడు, హంస కలిపిన జంట 1000 ఏళ్ళున్నదంటే 3 ఊళ్ళు వడక ముందే మున్నాళ్ళ ముచ్చట అయిపోవట్టే అని కన్న తల్లి దమయంతి గుండెలకు వెలువని కార్యాలు జల్లు అని అర్ధగంట సేపు ఆలోచించి దేవా ఏనాడు ఆడవిల్ల దమయంతి దేవి ఏమంటున్నది? ఓ పిలగా చక్రవర్తి మహారాజా, దేవతలకు భయపడి మాత్రం నన్ను పెళ్లి చేసుకోనంటున్నావు.
ఏమిటమ్మా?
నన్ను పెళ్లి చేసుకోకుండా మంచిది కానీ ఒక్క మాట నా చేతిలో చేసినట్టే ఉంటే నేను ఎవరిని పెళ్లి చేసుకున్నా కానీ నా పెళ్లి ఖర్చు మాత్రం అక్షంతలేసిపోతున్నా, నా చేతిలో చేయయ్యా
ఏమిటి? తప్పకుండా వస్తా.
అని పిలగాని చేతిలో చేయించుకున్నది. దమయంతి దేవి ఏమనుకున్నది? నా తండ్రి వేడి పోయి ఇప్పుడే బాపు నా పేరు మీద స్వయంవరం పెట్టు అంట.
ఆ దమయంతి దేవి ఆ పిలగాని దగ్గర మాట తీసుకున్నది.
స్వయంవరం
ఎన్ని రోజులకున్నా ఒకవేళ గిట్లా నేను ఎవరిని పెళ్లి చేసుకున్నా నా పెళ్లికి నీకు మతలావు ఎత్తా, నువ్వు వచ్చి మా భార్య భర్తలు ఆశీర్వదించి మా భార్య భర్తల మీద 5 అక్షంతలు వేసిపోమ్మన్నది. వత్తను రాను కానీ తప్పకుండా నువ్వు అంటున్నావు కాబట్టి తప్పకుండా నీ పెళ్లికి వస్తానని మాట ఇచ్చిండు. ఆ పిల్లేమో భవనాల బేటికి వాయే. చక్రవర్తి మహారాజు బాధపడుకుంటా దేవేంద్రుని బేటికి వచ్చిండు. అయ్యా తప్పకుండా ఇక నువ్వు చెప్పినట్టు చెప్పి వచ్చినా, ఇక నువ్వు ఆ పిల్లను పెళ్లి చేసుకోమని ఎప్పుడు చెప్పాను. కిలకిల నవ్విండు దేవేంద్రుడు. తన రాజ్యము దేవలోకం వెళ్ళిపోయే. అమరావతి నగరము దేవేంద్రుడు వెళ్ళిపోయిండు. ఇక్కడ మిథిలాపురి పట్టణం లోపల చక్రవర్తి మహారాజు ఉంటున్నాడు. అట్ల రోజులు గడిచిపోవంగా దమయంతి ఏమనుకున్నది, ఆడెవడు ఆ దేవేంద్రుడు నన్ను పెళ్లి చేసుకున్నటోడు, వాడు నాకు భర్త ఎట్లా అవుతాడు, వాని కళ్ళల్ల కాకులు ఒడవా, ఇవాళ నా భర్త ఎంత ముద్దుకున్నాడు చక్రవర్తి, ఆగో ఓ సూర్యుడా నువ్వు ఒడవకు, చంద్రుడా నువ్వు ఒడవకు అన్నట్టు పిల్లగాడు తలకు తలకు మెరుస్తున్నాడు. ఎన్ని రోజులకున్నా గతనే పెళ్లి చేసుకుంటా కానీ దేవేంద్రుడు ఎవడనుకున్నది. చూడుండ్రి అవలాల అక్కలాల ఆడది ఒక్కసారి మగవాని మీద మనసు పడ్డదని అంటే సచ్చి బొందల పడ్డా అటువంటి ఒక తననే భర్తగా ఊహించుకుంటది కానీ వేరే వారిని మనసు లోపల ఊహించుకోదు.
ఇక నేను ఎట్లన్నా ఏ విధముగా చేసి ఆ పిల్లగాన్ని పెళ్లి చేసుకోవాలని తండ్రి పేటికి వచ్చింది. నాయన్న భీమభూపాలుడా, ఏ బిడ్డ ఏ తండ్రి పేటికి వచ్చి నాయన్న నాకు పెళ్లి అయ్యమని అడగదు కానీ నేను నీ బిడ్డను, నిన్ను నేను అడుగుతున్న ఒక మాట, నాకు పెళ్లి అయ్యమన్నది. సరేనే నా బిడ్డ నువ్వు పెళ్లిడికి వచ్చినావు కాబట్టి పెళ్లి చేస్తాను అన్నాడు. పెళ్లి గట్ల చేసుడు కాదు నాయన్న, నాకు స్వయంవరం పెట్టు అన్నది. స్వయంవరం అని అంటే ఆగో ఊరు రాజులకు ఉత్తరాలు పంపు, పల్లె పల్లె రాజులకు పత్రాలు పంపు. ఆగో యోధాన యోధులు రాజ్యారాజులు అందరాక వత్తరు. అందరాక వచ్చి మన సిరివంచ అరుగుల మీద కూర్చున్నట్టయితే నాకు నచ్చిన మెడ లోపల దండ ఎత్తా అతనికి పెళ్లి చేయమని అంటే అప్పుడు ఆ భీమభూపాలు ఏమన్నాడు, నా బిడ్డ స్వయం వరం లోపల పెళ్లి చేసుకున్న వాళ్ళు ఎన్నో కష్టాలు పడ్డారు, ఎన్నో బాధలు పడ్డారు బిడ్డ. అలనాటి కాలం లోపల ఆగో సీత స్వయం వరం పెట్టింది, ఆ శ్రీరామచంద్రుని పెళ్లి చేసుకున్నది. రావణ లంక లోపల ఎన్నో బాధలు అనుభవించింది బిడ్డ. అలనాటి కాలం లోపల ఆగో ద్రుపద రాజు పుత్రిక ద్రౌపదమ్మ ఆగో మత్స్య యంత్రం అనే స్వయంవరం పెట్టి పంచ పాండవులు చేసుకొని ఎన్నో బాధలు అనుభవించలేదు. అటువంటి ఒక ద్రుపద రాజు బిడ్డ ద్రౌపదమ్మ. అట్టగాకుండా గాని బిడ్డ ఎందరో యోధాన యోధులు బాధపడ్డరు. వద్దు వద్దని అంటే నాయన తప్పకుండా నేను చెప్పినట్టు స్వయంవరం పెట్టవా, లేకపోతే నేను చచ్చిపోవాలని బెదిరించింది. బిడ్డ మాట కాదనలేక కన్న తండ్రి స్వయంవరం ప్రకటించిండు. ఆగ ఊరూరికి ఉత్తరాలు పోతున్నాయి, పల్లె పల్లెకు పత్రాలు పోతున్నాయి. అందులో ఒక్కటి ఆహ్వాన పత్రిక ఇక్కడికి దగ్గర దేవలోకము పోతాదో రామ రామో, ఆగో దేవలోకం పోతాదో రామ రామో.
దేవలోకం పోతాదో రామ రామ.
దేవేంద్రుడు అటువంటి ఒక పెళ్లి పత్రిక చదువుకున్నాడు. ఆ స్వయంవరం అనే పత్రిక చదువుకొని ఆగో ఇప్పుడే నేను ఎగిరంగా వెళ్ళిపోవాలి, నేను ఆ పిల్లలు పెళ్లి చేసుకోవాలనుకోని ఆడికెళ్ళి దేవేంద్రుడు ఐరావ్రతం అంటే తెల్లటి ఏనుగ మీద కూర్చొని బయలుదేరిండు. దేవేంద్రుడు ఎక్కేది వాహనం ఐరావ్రతము. ఐరావ్రతం అంటే ఆ తెల్లటి ఏనుగ. ఆ ఏనుగ మీద కూర్చొని భూలోక నగరం వస్తున్నాడు. ఆడికెళ్ళి దేవేంద్రుడు రాని మరి ఇక్కడికి దగ్గర నిశ్చితాపురి పట్టణం లోపల చక్రవర్తికి ఒక్కటి ఆ ఉత్తరం అందంగానే అయ్యో ఆనాడు చూసినవా పిల్ల నన్ను కోరుకున్నది, మరి ఇవాళ ఎవల మెడలో దండ చేసి పెళ్లి చేసుకుంటూ నేను వెళ్ళిపోయి భార్య భర్తలను దీవించి దివనార్తి పెట్టి ఇద్దరాలు మొగల మీద 5 అక్షంతలు ఎత్తనా అని చక్రవర్తి కూడా ఇక్కడికి దగ్గర విదర్భ నగరం రాని వచ్చినాడు.
వచ్చే వరకల్లా యోధాన యోధులు, రాజ్యాన రాజులు, అందులోపల దేవా గణాదులు అందరాక వచ్చి ఎవల సింహాసనం మీద ఎవల కుర్చీల మీద వాళ్ళు కూర్చున్నారు.
ఆహా ఆ ఆ ఆ అరే ఆహా
ఎవల కుర్చీల మీద వాళ్ళు కూర్చున్నారు.
ఆ ఆ
అందులోపల ఆ పాపకారి దేవేంద్రుడు, ఆ దేవేంద్రుడు కూడా ఒక కుర్చీలో కూర్చున్నాడు.
ఆ ఆ ఆ
కుర్చీలో కూర్చుంటే ఈ చక్రవర్తి మహారాజు నడుచుకుంటా మందు లోపలికి వెళ్ళి వస్తున్నాడు.
ఆ
ఆ ఎట్లా ఉన్నాడు చక్రవర్తి అని అంటే 16 16 32 కలలతోని దివ్య దీప్తమానమై వెలుగుతున్నాడా చక్రవర్తి.
ఆ
ఆగు వచ్చేది చక్రవర్తిని చూసిండు పాపగారు దేవేంద్రుడు. వాని పాపినొట్టే రమన్ను వయ్యారో, వాని పాపినొట్టే రమన్ను వయ్యారా, వాడు పాపకారి రముండ కొడుకురా.
వాని పాపంటే రామన్నయ్యారా, వాని పాపంటే రామన్నయ్యారా, వాడు పాపగాని రాముండ కొడుకురా, ఎవరి మాటాలు మాటలంటాడు.
ఇక ఎవని మాటలు మాటలు అంటాడు. ఇంత అందంగా ఉన్నాక ఇక వాడిని పెళ్లి చేసుకోకపోతే నన్ను ఎట్లా పెళ్లి చేసుకుంటా దమయంతి?
ఆ
తప్పకుండా అరే అరే చక్రవర్తి, నీ 16 16 32 కళలల్లకెళ్ళి 16 కళలు గుంజుకుంటా నువ్వెట్లా ఉన్నవో ఏ తిరాక ఉన్నవో అదే తర్రాక వేషము కట్టుకుంటానా అని. ఇక్కడంతా శాపాలు పట్టేనా, ఇక గోడడంతా బండారు పట్టేనా, మాటలు మంత్రాలు చదువుతా ఉన్నాడు ఆ పాపకారి దేవేంద్రుడు.
పిల్లలంతా యాపాకు పట్టేనా, ఇక గోడంతా బండారు పట్టేనా, మాటల మంత్రాలు చదువుతా ఉన్నాడు. ఏ
క్రికెట్ యాపాకు బట్టి గోరుడు బండారు బట్టి మాటలు మంత్రాలు చదివి అచ్చే చక్రవర్తి మీద కొట్టి 16 16 32 కళలకెళ్ళి ఆగో 16 కళలు గుంజుకొని ఆగో మరి ఆ తల లోపల నీలం వేసుకున్నాడు ఆ పాపకారు ఉండ కొడుకు. ఆగో దేవేంద్రుడు ఎట్లా మరి ఆ చక్రవర్తి ఎట్లా ఉన్నాడో అదే ప్రకారంగా 16 కళలతోని ఆగో ఆ ఇద్దరు చక్రవర్తులు లెక్క ఆగో ఒకల బంధుగోలు ఒకరు కూర్చొని ఉన్నారు. ఓ తల్లులారా, చక్రవర్తి యశం కట్టుకొని పాపకారి దేవేంద్రుడు ఎప్పుడున్నాడో అమ్మవారు దమయంతి తడిపెడి తడిపెడి తానం వేసి తడి వస్త్రం ఇచ్చి పొడి వస్త్రం కట్టుకొని 10,000 పట్టు సీరే మండోళ్ళ పట్టు సీరే మడుగును మోయ కట్టింది. గుడిసెవనల రైకే గుంజి ముడి పెట్టుకొని ఆగు ఆనందంగా పెళ్లి పడుసు అవతారం కట్టుకొని పూలమాల దారం లేని పూలమాల పట్టుకొని సూపుడు వేలుకేసుకొని నచ్చినోళ్ళ మెడ లోపల ఎత్తాయేనంగా వస్తాడు నా చక్రవర్తి. నా రారాజు మెడ లోపల దండ ఎత్తనని అటు ఇటు చూడంగా చక్రవర్తి వచ్చిండు గాని చక్రవర్తి బంధుగోలు నా ఇద్దరు చక్రవర్తులు అమ్మో ఇద్దరు చక్రవర్తులు కనబడుతున్నారే అమ్మా అవలారా.
ఆడవిల్లా దమయంతి దేవి పూలమాల పట్టుకునే సభా పరివారంలో ఏనాడు చేరవచ్చిందో చేరగానే ఆడవిల్ల దమయంతి దేవి నా యొక్క చక్రవర్తి మహారాజు ఎట్లా ఉంటాడు? కోటి వేల సుక్కల చందమామ ఎత్తులో చక్రవర్తి ఆ రీతి ఉంటాడు అని కోటాన కోట్ల మంది రాజాక రాజులు, దేశాల దొరలు, దేవన్న దేవతలు అందరినీ ఏనాడు చూడంగా దేవతల్లో ఒక చక్రవర్తి కనిపిస్తున్నాడు, రాజుల్లో ఒక చక్రవర్తి కనిపిస్తున్నాడు. ఓ పెద్దలా, ఆడవిల్ల దమయంతి దేవికి గుండెలకు వెళ్ళవే కార్యాలు జల్లు అన్నాయి. మరి చక్రవర్తి మహారాజు ఒక్కడే ఉండేటోడు, మరి ఇద్దరు కనిపిస్తున్నారు. భగవంతా ఏందన్నట్టు, భగవంతా ఇదేం పరీక్ష పెట్టిన, మరి నాసోల లెవెల్, నకిలో లెవెలు, మరి కేటెవలు డూప్లికేటెవలు, ఒరిజినల్ డూప్లికేట్ ఎవలేవా అని కన్న తల్లి దమయంతి దేవి పూలమాల పట్టుకున్నది.
నేనే ఒరిజినల్.
భగవంతా ఎక్కడో తల్లి లోకాల శంకర అని ఆ తల్లి కనుక కలకల కలకల కన్నీరు తీయంగా ఆ లోకాల శంకరుడు కూడా కనుక దమయంతి స్వయంవరానికి వచ్చిందాట. స్వయంవరానికి రాగానే లోకాల శంకరుడు కనుక ఏమనుకున్నాడు, దమయంతి దేవి పూలమాల పట్టుకొని ఎందుకో కలకల కలకల కన్నీరు తీస్తున్నదని భగవంతుడు లోకాల శంకరుడు గొర్రెలు బండారు కొట్టి అరిచేది అంజనం కొట్టంగా పాపకారు ఉన్న కొడుకు దేవా ఇంద్రుడు ఒక దమయంతి అంద చందాలు ఓర్వలేక ఆ దేవ ఇంద్రుడు భార్య శశిదేవి ఉండంగా ఆడపిల్ల దమయంతి దేవి పెళ్లి చేసుకుంటానని యొక్క ఆయన పిలగాడు చక్రవర్తి మహారాజుకు 16 16 32 కళలగిలి సగం పంచుకొని రెండు ఇద్దరు ఒక మారువేషం కట్టుకొని ఉన్నాడు. ఆడపిల్ల దమయంతి దేవికి అందుకే ఒక్కరుంటే పూలమాల ఎత్తుగా ఇద్దరు ఎవరికేయాలని ఏడుస్తున్నా అని ఆ సభ మందికి వెళ్ళేసి లోకాల శంకరుడికి వెళ్ళలేని కోపానికి వచ్చి ఏమరా దేవ ఇంద్రుని త్రిశూలం బట్టి దేవ ఇంద్రుని త్రిశూలం లేపి నీకు బుద్ధి లేదురా, జ్ఞానం లేదురా, పరాయి ఆడదైనా తోడ ఉంటే శల్యం చూడాలి, పరాయి బంగారం బట్టి పిల్లలు చూడాలి. ఆనాడు కనుక గౌతమ ముని భార్యను కనుకనే ఒక్క నువ్వు మానభంగా పరిచినందుకు గౌతముడు కనుక నీ పెయ్యన్ని ఆడదాని యోనులుగా ఉన్నని శాపన పెట్టిండు. ఆనాడు పెట్టింది మర్చిపోయిన సిగ్గు మానం లేదు కానీ ప్రాణం త్రిశూలం లేవట్టంగా తన 32 కళ్ళకి 16 కళలు తీసుకోలేదా? 16 కళలు కనుకనేమి ఆ చక్రవర్తి మహారాజుకు ఏనాడు వదిలిపెడుతున్నాడో మళ్ళా చక్రవర్తి మహారాజు కోటాన కోట్ల మందిన కోటి వేల సుక్కల చందమా ఒక్కడున్నట్టు దివ్య దిప్తమానం వెలుగుతున్నాడు చక్రవర్తి మహారాజు. కానాడు వారి దమయంతి సంబరపడ్డది, సంతోషపడ్డది. ఇక పులవాల పట్టుకొని పోయి ఎగ్రంగా కలిగిన చక్రవర్తి వెడలో ఎత్తనని ఇక బాలమైన వెళ్ళి అది రామా
అయ్యా బాబాయిలు ఎల్లినారు రామ రామ,
ఓరి అడవిలా దమాయంతి రామా
అయ్యా అడవిల్ల దమయంతి రామ రామ.
బాల సంబరపడతాయున్నావమ్మా రామ.
తొందరపడతా ఉన్నారమ్మ రామ రామ.
అయ్యా పూలమాల పట్టుకొని రామ.
ఇయ్య పూలమాల పట్టుకొని రామ రామ.
అయ్యా చక్రవర్తి మేళ రామ రామ.
చక్రవర్తి మేడలోపల రామ రామ.
అయ్యా పూలమాల ఎత్తినది రామ రామ.
ఇయ్య పూలమాల వేసినది రామ రామ.
ఆ చక్రవర్తి మెడ లోపల దండ వేసింది. దండ వేసినప్పుడు పాపక దేవేంద్రుడు కళ్ళతో చూసింది
ఒరే ఒరే చక్రవర్తి మహారాజా,
దమయంతి.
దమయంతి దేవుని పెళ్లి చేసుకుని ఎన్ని రోజులు సుఖపడతావు, ఎన్ని రోజులు సంసారం చేస్తావురా?
అరే రే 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 రే.
ఓరి ఓరి చక్రవర్తి మహారాజు,
ఓరి చక్రవర్తి మహారాజా,
నా ఓరి ఓరి చక్రవర్తి మహారాజా, ఇక ఎన్ని రోజులకున్న దమయంతి,
ఓరి చక్రవర్తి మహారాజా, ఎన్ని రోజులకున్నా దమయంతి,
ఇక ఎన్ని రోజులకున్న దమయంతి,
ఎన్ని రోజులకున్నా దమయంతి.
నన్ను కాదని అదరు నరుణ్ణి పెళ్లి చేసుకున్నావు కాబట్టి ఏ పాటి సుఖపడతావో ఏ పాటి ఆయిపడతావో. పండుకున్న పామును బుసకొట్టి లేపినట్టు లేపిండ్రు.
ఒకసారి చాయ్ పెట్టు, చాయ్.
నాతోని పెట్టుకుంటే సుఖపడతాను అనుకున్నావా, నాతోని పెట్టుకుంటే ఆయిపడతాను అనుకున్నావా? నా సంగతి నీకు తెలియదు. నాతోని పెట్టుకుంటే మొగరికి పెళ్ళాన్ని వాపుతా, పెళ్ళానికి మొగరిని వాపుతా, తల్లికి పిల్లని వాపుతా, పిల్లకు తల్లిని వాపుతానా అని ఏ గడగడ ఖాతాలు కథలు పెట్టేనా ఆలికడ ఖాతాలు కూడా పెడతా ఉన్నాడు. ఎర్రని గుడ్డ ఎత్తని కోపం, తెల్లని గుడ్డ ఎత్తని కోపం, బియ్యమంటి పళ్ళను కూడా పిండివాడ కొరికినాడు. ఏమని మాటలు అంటాడు రామ రామ. ఆ దేవేంద్రుడు గడగడ గడగడ గాతలు పెట్టి అయినా ఇప్పటికైనా అప్పటికైనా అవమానపడ్డ మొగోడు ఎప్పటికైనా మరి ఆ అవమానపడ్డ మొగోడు గాయపడ్డ పులి ఎప్పటికైనా దెబ్బకు దెబ్బ తీసుకుంది మానడాట. నన్ను కాదా నువ్వు అదన నరుణ్ణి పెళ్లి చేసుకుంటావా అని అన్నడా. అక్కడికి వెళ్ళి ఆ గడగడ గాతలు పెట్టి శబ్దం చేసి వెళ్ళిపోయిండు. అప్పుడు ఆ భీమ భూపాలుడు నా బిడ్డకు పెళ్లి చేస్తానని ఆకాశం అంత అరుగులేసి భూదేవరంత గద్దలేసి అల్లుడు చక్రవర్తి మహారాజుకు నా బిడ్డ దమయంతి దేవికి పెద్దల సమక్షం లోపల ఆగో రంగరంగ వైభవంగా పచ్చని పందిరులేసి ఆ చక్రవర్తి కున్ను దమయంతికి పెళ్లి చేసిండు ఆ భీమ భూపాలుడు.
అప్పట్లు బాగుంది కొడతారు.
నా సప్పట్లు కొట్టమంటే వాళ్ళు కొడతారు కొడుకు కొడుకా. కొందరేమో కూరుకుతారు, కొందరేమో పండుకున్నారు ఉన్నోళ్ళు. అయినా పర్వాలేదు. ఈ నలచక్రవర్తి మహారాజు కథ అంటే చరిత్రకున్న కథ.
నలుగురింటే నాలుగు లోకాలున్నట్టు ఏం పర్వాలేదు అని అప్పుడు ఆ బిడ్డకు పెళ్లి చేసిండు. అల్లునితోనేమన్నాడు, అల్లుడా నా బిడ్డను తీసి నీ చేతిలో పెడతాను, నా బిడ్డను కొట్టకు తిట్టకు, కన్న బిడ్డోలే, కడుపులో పుట్టిన కన్న బిడ్డోలే, తోడ పుట్టిన చెల్లెలు చూసుకోమన్నాడు. నాలుగొత్తున నాగవెల్లి చేసి అప్పుడు ఆ బిడ్డను అల్లునితోని దాగనంపంగయమన్నాడు. నా బిడ్డ దమయంతి దేవి స్వయంవరం ప్రకటించుకోని బిడ్డో, చక్రవర్తి మహారాజు పెళ్లి చేసుకొని పోతాను బిడ్డ, ఆ స్వయంవరం లోపలనే బిడ్డ పెళ్లి చేసుకున్నోళ్ళు ఎన్నో కష్టం అనుభవించిండ్రు, ఎన్నో బాధలు పడ్డరేవా నా బిడ్డ దమయంతి, నీ గతి ఇంకా ఎట్లా ఉంటుందో, నీ యొక్క నిన్ను అన్నగాని బిడ్డ అని రాట కనలేదు. అత్తగారింటికి పోతాను బిడ్డ, అత్తగారింటికి పోతాను కానీ అత్తగారింటికి ఆడోళ్ళు అణిగి మెనిగి ఉండాలి. అత్తమామల సేవ చేసి అల్లి రాని అనిపించుకోవాలి, భర్త సేవలు చేసి భాగ్యవంతురాలు అనిపించుకోవాలి, భర్తే భగవంతుడు అనుకోవాలి. ఆడోళ్ళు భర్తకు మరి కోపం వచ్చి చెయ్యెత్తి ఒక్క దెబ్బ కొట్టిన నాడు ఎదురు మాట మాట్లాడద్దు, ఆ ఎదురు జవాబు ఇయ్యకుండా తెలిసిన ఆడోళ్ళు అయితే నాదా నన్ను ఎందుకు కొడతాను, నన్ను కొడితే మళ్ళీ తిరిగి నిన్ను కొడతానా, అక్క ఎల్లెలు లేని దాన్ని అన్నదమ్ములు లేని దాన్ని అని రెండు చేతులు జోడించి పెట్టి దండం పెట్టినట్టయితే ఎంత పాటి మొగోడైన వాడు ఎత్తిన శైలి దించుకొని పోతాడు మొగోడు. బావలుంటే బదనాము లేకు, ఆడబిడ్డలుంటే ఆర్చి తోర్చి కొడుకు ఆర్చి తోర్చి తిట్టకు, ఆగు అక్క అని వరుస పెట్టి పిలువని చెప్పిండు. ఆడోళ్ళు అక్కడి మాట ఇక్కడ చెప్పద్దు, ఇక్కడి మాట అక్కడ చెప్పద్దు, అత్తగారింటి కాడు ముచ్చట అవగారికి చెప్పద్దు, అవగారింటి కాడు ముచ్చట అత్తగారికి చెప్పద్దు. అత్తగారోళ్ళు లేవుడోళ్ళ అవగారోళ్ళు ఉన్నోళ్ళు అయినట్టయితే అవ్వగారింటి కాడ అత్తగారు తిట్టద్దు ఆడోళ్ళు, ఆ అవ్వగారింటి కాడ అత్తగారు తిట్టద్దు, మరి అత్తగారింటి కాడ అవ్వగారు పొగడద్దు ఆడోళ్ళు. చీటికి మాడిగిలోళ్ళు పెట్టుకొని అలిగి అత్తగారింటికి అంచెలి అవ్వగారింటికి వచ్చి ఆడోళ్ళు అవ్వగారింటి కాడ ఉంటే చూసే జనం ఏమంటారు, చెడ్డ బంగారం ఉంటే అవసరంలో ఇంటికి పోతుంది, చెడిపోయిన పిల్లగాళ్ళు ఉంటే తల్లిగారింటి కాడ ఉంటారా అని లోకులు పరగాకులే బిడ్డు పంచ పేరునాలు పెడతారే బిడ్డు నా బిడ్డ దమయంతి. కన్నోళ్ళ పేరు తెచ్చేది ఆడది, కొన్నోళ్ళ పేరు తెచ్చేది ఆడది. ఆడు చేవటి రెండు వంశాలు పేర్లు కత్తాయి, ఆడు చేవటి రెండు వంశాలు సత్యనాశనం అయిపోతాయి. అందుకొరకే బిడ్డ కన్నోళ్ళ పేరుదే కొన్నోళ్ళ పేరుదే. ఆ ఆటలు పాటలు అవ్వగారిల్లు అరసి కట్టం చెయ్యి ఆడది అత్తగారిల్లు, నీడళ్ళు నిమ్మళ్ళు ఆ తల్లిగారిల్లు నిలిచి కట్టం చేసేది ఆడదానికి అత్తగారిల్లు, గురువులు మొంటెలు ఆ తల్లిగారిల్లు గుర్తైన పనులు నేర్చుకున్నది అత్తగారిల్లు ఆడోళ్లకు.
అట్లా కాకుండా కానీ చీరలు శారలు తల్లిగారిల్లు, సింగారించుకొని తిరిగేది అత్తగారిల్లు అని అంటారు. ఆగో నా బిడ్డ ఈ అత్తగారింటికి బొమ్మ అని బిడ్డకు బుద్ధులు జ్ఞానాలు చెప్పి తల్లిదండ్రులు ఆ భర్తతోని పాటగా ఎప్పుడు తోలను ఆడికెళ్ళి వాళ్ళు రా వాళ్ళు బయలుదేరేనా.
ఆడికెళ్ళి వాళ్ళు రా వాళ్ళు బయలుదేరేనా.
వాళ్ళురా వాళ్ళు బయలుదేరేనా.
రహస్యాల చక్రవర్తి మహారాజు వాళ్ళు దమయంతి దేవి యొక్క ఒక్క యమన బార 12 యమన ఏరబోతూ ఉన్నారా. నిట్టు నగరం ఏరో ఎవరకల్లా దాసులు మంగళారతి పట్టుకొని రాదు. మరి రహస్యాల చక్రవర్తి మహారాజు అతను దమయంతి దేవుళ్ళు నింపుకుంటూ ఉన్నారే. అయ్యో అయ్యో నే దైవమా, అయ్యయ్యో నే దైవమా, అరే హాని ముందు కాలమా.
అయ్యయ్యోనే దైవమా, అయ్యయ్యోనే దైవమా, అది ముందు కాలమా.
ఏడేడు విద్దల్ల కలియేడు లోయలో చక్రవర్తి మహారాజు అతను దమయంతి దేవి సంభ్రమడతాను సంతోష పడకుండా భార్య భర్తలు కాపురం వెళ్ళదీస్తా ఉన్నారే. అయ్యో అట్లా కొన్ని రోజులు, అట్లా కొన్ని రోజులు, అయ్యో రోజులన్నా గడిచిన
అట్లా కొన్ని రోజులు, అట్లా కొన్ని రోజులు, రోజులన్నా గడిచిన
వారములే గడిచిన.
వారము.